మనకి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడల్లా కొంచెం చక్రాల మీద బి ఈ మంత్రాన్ని రోల్ చేసుకుంటా ఉండండి. అప్పుడప్పుడప్పుడు ఎప్పుడు అవకాశం ఉంటే ఒక్కసారైనా, రెండు సార్లు అయినా, మూడు సార్లు అయినా. ఎందుకంటే మనసుని చక్రాల మీద అలవాటు చేస్తే అది వశం అవుద్ది. మనసు మన వశం అవ్వాలి, ఏదే ఆలోచనలు పోకుండా ఎప్పుడు మంత్రపిండం అవుద్ది శరీరం. అందువని మనం ఉదయం చేసామా ఆపేయకూడదు. మంత్రాన్ని ఎప్పుడు మనం మననం చేసుకుంటాం అంటే ఎప్పుడు ఖాళీ దొరికింది, ఖాళీగా ఉన్నాం, ఫ్రీగా కూర్చొని ఉన్నాం, ఖాళీగా ఉంది, ఒక పది నిమిషాలు దొరికినా పది నిమిషాలు లోపలికి పోయి చక్రాల మీద ఉత్త ఇది చాలు, మంత్రాన్ని రోల్ చేసుకుంటే చాలు. మనకి మూడు పూట్ల pranayama, మధ్యాహ్నం కూడా అన్నం తినకముందు నావికి చేసుకోండి, రెండు సమస్వరం కానీ అనులోమ విలోమం. దానికి రేషియో ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అనులోమ వినులోమ చేస్తే పది నిమిషాలు సమస్వరం చేసుకోవచ్చు. అట్లా కింద నావికి కానీ మధ్యాహ్నం రాత్రి ఎనిమిది దాకా ఉంటుంది అవకాశం, ఒంటి గంట నుంచి మధ్యాహ్నం దాకా నాభికి చేసుకోవచ్చు. కానీ కింద చక్రాలు పోయేటప్పుడు పైన నుంచి నింపుకుంటూ పోవాలా, వదిలేటప్పుడు కింద నుంచి వదలాలి. అది దాని మీద మనం ఎప్పుడైతే పెడతామో సృష్టి స్థితి తీసుకున్నప్పుడు పూర్తిగా తీసుకుంటుంటేనే, తీసుకొని మనం కిందకి తీసుకోపోయేటప్పటికే సృష్టి స్థితి జరిగిపోతాయి పైనుంచి కిందకి. వదిలేటప్పుడు లయం అయిపోతుంది. చేయండి శ్రద్ధగా. ఏదైనా మంత్రం జీవితం ఋషులు అదే పనిలో ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళకి హీట్ ఎక్కువైతే ధ్యానం చేస్తే సమస్వరంలోకి వచ్చినప్పుడు హీట్ ఎక్కువైతే కుడి చేతి కింద అది పెట్టుకుంటారు దండం, అప్పుడు చంద్రస్వరమే ఆడుతుంటారు. మళ్ళీ వాళ్ళకి అవసరం లేదు, వేడి ఎక్కువైంది, మలలు వచ్చినాయి, కంటి కంట్లో మంట, వేడి తీసుకుంది, హీట్ ఎక్కువైందని తెలిసినప్పుడు కుడి చేతి కింద పెట్టుకుంటుంటారు. ఎడం ఎడం స్వరమే ఆడద్ది. అది తీసేశారనుకోండి రెండు స్వరాలు ఆడతాయి. రెండు స్వరాలు ఆడినప్పుడు మొత్తం అగ్నేహన ఆటోమేటిక్గా. వాళ్ళకి ఎవరికైనా యోగులకి రెండు స్వరాలు ఆడతాయి. అక్కడ దాకా ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తేనే శ్వాస లయం అయితేనే రెండు స్వరాలు ఆడేది. అది ఇంపార్టెంట్. ఏదో ఆసనాలు వేసాము, ఏదో మేము pranayama చేసాము, ఆసనాలు వేసాము కొంచెంసేపు అంటే ఆసనాలు pranayama చేస్తే ఏదో శారీరక దారుఢ్యం వస్తుంది ఏదో, అంతేగాని నీకు సరైన ఇది రాదు. ఇది శ్వాసని పట్టుకునేదానికి లేదు. అట్లా అందరూ చాలామంది స్వాములు ఈ శాస్త్రం చెప్తారు, శ్వాస మీద చేయండి, ఇంతసేపు బిగబట్టండి, ఇంతసేపు తీసుకొని ఆయుష్ పెరగద్దండి. శ్వాసనే మనం పీల్చి బిగబడితే ఆయుష్ పెరిగేది, అది అంత ఒట్టి ఒట్టి మాటలు. ఏది అది సిద్ధి కాని వాళ్ళు శ్వాసని పట్టుకొని గురువులు గురువు కాదు. శ్వా శ్వాస విద్య తెలియకపోతే స్వర విద్య తెలియకపోయిన వాళ్ళు కాదు. అసలు శ్వాస లయం కాని వాడు గురువు ఎట్లా అవుతాడు? శ్వాస కిందకి ఆడకుండా పైన రెండు స్వరాలు ఆడినప్పుడే రాజరాజేశ్వరి స్థితి, పరమేశ్వరి పరమేశ్వరుడు ఎట్టని అనుకో. రెండు స్వరాలు పైకి ఆడినప్పుడు కిందకి ఏం ఆడదు. మూడు బంధనాలు పడి శ్వాస పైకి ఆడుతా ఉంటే రెండు స్వరాలు, అది తెలుసుకొని మనం మళ్ళీ కిందకి ఆడించుకోవాల్సిందే జీవితాంతం. నువ్వు బీఈడి చదివినా పిహెచ్డి చేసినా మళ్ళీ ఎలిమెంట్ స్కూల్ టీచర్గా రావాల్సిందే. ఒకప్పుడు చెప్పిన సిలబసే జీవితాంతం ఉండాలి ఎలిమెంట్ స్కూల్ టీచర్గా, హై స్కూల్ టీచర్గా. మళ్ళీ కింద క్లాసులో నువ్వు కింద చదువుకుంటూ పోయిన దానికే నువ్వు గురువు అవుతుండవాడు. కిందకి వచ్చి నువ్వు చేయకపోతే గురువు కాదు. బీడీ చదివి ఇంట్లో ఉంటే గురువు ఎట్ట అవుతాడు? నువ్వు ఆడకొచ్చి మళ్ళీ ఆ క్లాస్కి కింద క్లాసులో కూర్చుంటేనే కదా. ఆ చదివిన క్లాసులో ఎంతమంది కూర్చుంటారు మీరు ఆలోచన చేయండి. ఇంతమంది ఉన్నారు, అందరు బీడీ చేయరు కదా. ఎన్నో వేల మంది లక్షల మంది చదువుతుంటారు, అందరు బీడీ ఎంఎస్ చేయరు. కొద్దిమంది బీఈడి ఎంఎస్ చేస్తారు, టీచర్లు అవుతారు. వాళ్ళు కిందకు వచ్చి క్లాసులో కూర్చున్నప్పుడే కదా గురువు అయ్యేది మనకి. ఏ ఎలిమెంట్ స్కూల్ అయినా అయినా గురువే, హై స్కూల్ అయినా గురువే, డిగ్రీ అయినా ఇంటర్ అయినా గురువులు గురువులే. అంటే అది లౌకిక విద్య, పొట్టకూటికి సంబంధించిన విద్య, అది డబ్బులు సంపాదించుకునేదానికి, ఆత్మజ్ఞానం కాదు. దీంట్లో కూడా గురువులు ఉంటే ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు ఉండరు, రామాయణ భారతాలు కథలు ఇవన్నీ చెప్తారు. అది అవసరమే సమాజానికి. మామూలు వాళ్ళంతా వింటారు. రామాయణం భారతం ధర్మాలు నీతి నియమాలు ఉన్నాయి దాంట్లో, పట్టుకోవాలా. అయితే అట్లనే దీంట్లో కూడా ధ్యానం చేసి శ్వాస లయం చేస్తేనే బీఈడి చేసినట్టు, ఎంఎస్ చేసినట్టు. దీంట్లో ధ్యానం చేసి గంటలు గంటలు బాగా ఆజ్ఞాచక్రంలో మనసు పెట్టి ధ్యానం చేస్తే శ్వాస లయం అయిపోద్ది. అందువల్ల ఈ విధంగా ఉంది ఇది. మీరు లలితా సహస్రనామం కూడా వినండి బాగా. అంత శ్వాస సమస్వరమే లలితా సహస్రనామం. చంద్రస్వరం విష్ణు సహస్రనామం, సూర్యస్వరం శివ సహస్రనామం.
రుద్రం. ఈ రెండు కలిపి రెండు శ్వాసలు ఆడిచ్చేవాడు ఎవరు అంటే విష్ణు లలితా సహస్రనామం. అది ఊరినే చదువుకుంటామంటే ప్రయోజనం లేదు. రెండు శ్వాసలు ఆడిస్తే దాని ప్రయోజనం ఉంది, దాని ఫలితం ఉంది. రెండు శ్వాసలు ఆడిచ్చేవాడు సాక్షాత్ రాజరాజేశ్వరి. కిందకి ఆడిస్తే త్రిపుర సుందరి, పైకి ఆడిస్తే రాజరాజేశ్వరి, రెండు తనే. ఇది సాక్షాత్తు లోపల అరుణకాంతి పెరగద్ది శరీరంలో. అప్పుడు ఆయనకి జ్ఞానం కలగద్ది. ఎవరికైనా స్త్రీ పురుషులు ఇద్దరు కూడా జ్ఞానం కలగద్ది. అందువల్ల మనం గురువులు సమాజంలో మామూలు గురువులు ఉంటారు, ఆధ్యాత్మిక గురువులు ఉంటారు. వీళ్ళల్లో కూడా ఏదో రకరకాల వాళ్ళు ఉన్నట్టు ధ్యానం చేసి శ్వాసలయం అయ్యి సమస్వరంలోకి వచ్చి అది తెలుసుకొని నువ్వు ఎప్పుడైతే కిందకి కొంతసేపు ఆడిస్తావో కింద చక్రాలలో, కొంతసేపు పై చక్రాలలో ఉంటావో, మిగిలిన టైంలో మొత్తం శ్వాసనే పట్టుకొని కిందకి చేసుకోవటం పైకి చేసుకోవటం ఉండాల. సూర్యుడు అనే బుద్ధి భగవంతుడే, ఆత్మే బుద్ధి, మన ఆత్మ మన బుద్ధి ఆడ సూర్యుడు. ఆయన కూడా ఉత్తర దక్షిణం సంసేవిత రెండు సమంగా పోతున్నాడు. ఏడు ఆరు నెలలు ఆడ ఆరు నెలలు. ఎందుకంటే మన శరీరం కూడా భూమితో సమానమే. ఈ భూమండలం ఎంత మన శరీరం. ఏడు కూడా పైన గమనించుకోవాలి, నువ్వు కింద తీసుకుపోవాలా, దక్షిణానికి పోవాలా, ఉత్తరానికి రావాలా, దక్షిణానికి పోవాలా, ఉత్తరానికి రావాలి. ఈ ఇది ఎప్పుడైతే చేస్తామో సమతుల్యం ఉంటుంది. పంచ పాండవులు నీ స్వాధీనం, పంచ పాండవులే నీకు మిత్రులు, నీ బంధువులు. వాళ్ళతోనే ఉండాలి, నువ్వు వాళ్ళనే కాపాడుకోవాలి. ఇదంతా అంటే ఏం తెలియని వాడికి ఎంత చెప్పినా వేస్ట్. ఇప్పుడు ఈ విద్య తెలియకపోతే, జ్ఞానం లేకపోతే, ఈ శ్వాస లయం అయ్యే రహస్యం తెలియకపోతే వాళ్ళు గడ్డాలు మేసాలు పెంచుకొని ఆసనాలు వేసుకొని వయసులో ఉన్నప్పుడు అంతా నేను యోగాసనాలు వేసినా, నేను రామాయణం చదివినా, భారతం చదివినా, నేను pranayama చేస్తున్నాను, నేను గురువుని అని అందరికీ ఏం చెప్తారు? శ్వాస లాగి నిమిషం సేపు వదలకుండా బిగబట్టి అంతర్కుంభకం చేసి వదిలితే మనకి అన్ని పదహైదు శ్వాసలు ఆడాల్సింది ఒక్క శ్వాస ఆడితే మనకు పద్నాలుగు శ్వాసలు మిగిలితే ఇదే ఆయుష్ పెంచుకోవడం అని చెప్తారు అమాయకులు. అసలు ఆ విద్యే తెలియని వాళ్ళు వీళ్ళంతా, అక్కడికి రాని వాళ్ళు. నీకు శ్రీ విద్య తెలియకపోతే వేస్ట్. శ్రీ విద్య చాలా ఇంపార్టెంట్. శ్రీ విద్య సమస్వరం, అనులోమ వినులోమ సమస్వరం, నాళ్ళు ఇవన్నీ కూడా నీకు తెలు తెలియజేస్తుంది శ్రీ విద్య. ముందు ఈశ్వరుడు కృతయుగంలో పరిపాలన, తర్వాత విష్ణు పరిపాలన. వీళ్ళిద్దరు కలిపినప్పుడే రాజరాజేశ్వరి ఆవిర్భవించింది. ఎటాటోళ్ళని చంపింది ఆమె. భండాసురుడు, మహిషాసురుడు ఇవన్నీ మనలోనే ఉన్నారు వాళ్ళు అందరిలో. పురాణాల్లో ఏ రాక్షసులు ఉండరు, ఏ యుగంలో అన్ని యుగాలలో ఉండే రాక్షసులకి పేర్లు మారుతాయి.
త్రేతాయుగంలో ఉన్నోళ్ళు కృతయుగంలో ఉన్నోళ్ళ పేర్లు త్రేతాయుగంలోకి వస్తాయి, త్రేతాయుగంలో ఉన్నోళ్ళ పేర్లు ద్వాపరయుగంలోకి వస్తాయి. మళ్ళీ పేర్లు మారుతాయి అంతే. రాక్షసులకి దేవతలకి, రాక్షసుల పేర్లే మారే, దేవతల పేర్లు మారవు. మళ్ళీ కలియుగంలో కూడా వాళ్ళే ఉంటారు, ఆ రాక్షసులే పుడతా ఉంటారు వాళ్ళు. ఆ రాక్షసులు ధర్మాన్ని నాశనం చేయటం, వాళ్ళు దేవా దేవాలయాల్లో డబ్బు దోసుకోవటం, దేవాలయాల్లో జ్ఞానబోధ లేకుండా చేయటం, రామాయణ భారత పుస్తకాలు ప్రింట్ చేయరు, ఆ డబ్బుని దుర్వినియోగం చేసి వాళ్ళు ఏదో ఒక ఆ పనులు ఈ బయట పనులు చేసి బిల్డింగులు కట్టుకుంటా, బిల్డింగులు కడతారు, బాహ్యంగా రోడ్లు వేస్తారు, బ్రిడ్జీలు కడతారు. ఆ డబ్బుని తిరుపతి డబ్బు ఉంది, దేవాలయం డబ్బు, దాన్ని దేనికి వాడుతున్నారు పర్సంటేజ్ గమనించండి. ఏదైనా వచ్చిన వాళ్ళకి భగవద్గీత పుస్తకం ఇస్తున్నారా? లేదు ఆడ టీటీడీ ఛానల్ ఉంది, ఆ ఛానల్లో ఉదయం పూట శివపురాణం, మధ్యాహ్నం వేదాలు గురించి, సాయంత్రం ఉపనిషత్తుల గురించి, అట్లా రోజుకి ఒక నాలుగైదు పెట్టి ప్రజలకు తెలియజేసేది కదా అసలైన విద్య. అదేమంటే ఈ కానీ చెబితే ఈడ బీజేపీ వచ్చేస్తుంది ఈ రాష్ట్రంలో, వాళ్ళ ఓట్ల స్వార్థానికి ధర్మాన్ని పాడు చేస్తున్నారు, ప్రజల్లో జ్ఞానం లేకుండా తొక్కేస్తున్నారు. ఇది జరుగుతుంది అన్ని చోట్ల, ఇదే అంత ఇది తయారవుతున్నారు. అంటే పశువుల్లాగా బతకాలా, వాళ్ళ కింద ఉండి దోసుకోవాలా, వాళ్ళ కింద ఉండి బుడ్డ లీడర్ల పని ఏంది దోసుకోవటమే, తాగాల తినాలా, వాళ్ళతోటి తిరగాల, వాళ్ళ కింద ఎవరు పనికి రాకుండా బ్రతుకు తెరువు లేకుండా పోవాలా, జ్ఞానం ఉండకూడదు. అది జ్ఞానరహితంగా తయారవుద్ది సమాజం, అట్లా ఉంది. సరే అయితే ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.